ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
Welcome to idtv. సహజంగా మనం ఎగ్జామ్స్ అనగానే ఒక ఇచ్చిన క్వశ్చన్ పేపర్కి ఆన్సర్స్ రాస్తూ ఉంటాము. ఎటువంటి గైడ్స్, టెక్స్ట్ బుక్స్ కానీ ఎగ్జామ్స్ హాల్లోకి అలౌ చేయరు. అది సిస్టమ్ కూడా కాదు. ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ అలాగే జరుగుతుంటాయి. కానీ సిబిఎస్ఈ వాళ్ళు అయితే ఒక కొత్త తరహా ఎగ్జామ్ రూపకల్పనకు వాళ్ళు శ్రీకారం చుట్టడానికి ఆలోచనలు ఉన్నారు. ఎందుకు అనంటే మనం ఇప్పుడు ఎగ్జాంపుల్గా మాట్లాడుకోవాలనుకుంటే మనం లా చదివిన తర్వాత, లా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనం ఒక టూ ఇయర్స్ పాటు ఒక సీనియర్ లాయర్ దగ్గర మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం పర్మనెంట్ అయ్యే ప్రక్రియలో బార్ కౌన్సిల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది అని అంటే, అంటే ఒకప్పుడు ఓల్డ్ సిస్టమ్ టెక్స్ట్ బుక్సే ఇచ్చి ఎగ్జామ్స్ రాసే పరిస్థితి. ఎందుకనంటే అసలు ఈ ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని చూసి అసలు ఆ టెక్స్ట్ బుక్లో ఎక్కడ ఆన్సర్ ఉందో కనుక్కోగలిగితే చాలా గొప్ప విషయం అనేవారు. ఎందుకు అనంటే టెక్స్ట్ బుక్స్ లాకి సంబంధించినటువంటి ఆ టెక్స్ట్ బుక్స్ మొత్తం చదివితే చాలా పెద్ద గొప్ప. ఇచ్చిన క్వశ్చన్కి తగిన ఆన్సర్ ఎక్కడ ఉందో చూసి వెతికి రాసే లోపు అంటే వాడు చాలా మేధావి, అసలు ఆ టెక్స్ట్ బుక్ మొత్తం చదివాడు అనేసి అర్థం అనమాట. కానీ అది అసాధ్యం. కొన్ని క్వశ్చన్స్ అసలు ఎక్కడ ఉన్నాయో కూడా వెతుక్కునే లోపే సమయం అయిపోతుంది, టైం అయిపోతుంది. సో ఒకప్పటి సిస్టమ్ అది, ఇప్పుడు ఎలా ఉందో కానీ తెలియదు. కానీ అయితే మనం చదువుకునే రోజుల్లో, అంటే ఇప్పుడు నా జనరేషన్ ఎవరైతే ఉన్నారో మనం టెక్స్ట్ బుక్స్ని కొంతకాలం ఫాలో అయ్యాం. తర్వాత మనకి all in ones, guides, special vision guides అని చెప్పేసి, లేకపోతే కనుక ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నింటినీ కూడా కలిపి ఒక బల్క్గా ఒక గైడ్గా తయారు చేయడం. గైడ్స్ వచ్చేసాయి తర్వాత, సైన్స్ గైడ్, సోషల్ గైడ్, లేకపోతే మ్యాథమెటికల్ గైడ్ బుక్స్ అనేసి. రాను రాను ఏమైపోయిందంటే టెక్స్ట్ బుక్స్ని చదివే అలవాటు పూర్తిగా మర్చిపోయి టోటల్గా ఈ గైడ్ సిస్టమ్ మీదే, ఈ ఆల్ ఇన్ వన్స్ అనేసో, లేకపోతే క్వశ్చన్ ప్యాటర్న్ బుక్స్ అనేసో, స్పెషల్ రివిజన్ బుక్స్ అనేసో సింపుల్గా చేసి పడేసి questions answers last five years, last ten years ఏ క్వశ్చన్స్ వచ్చాయి, వాటికి ఆన్సర్లు ఏంటి, ఇంతే. ఫైవ్ ఇయర్స్ వచ్చినటువంటి ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్స్ చదువుకున్నామా, ఎగ్జామ్కి వెళ్ళామా, క్వశ్చన్స్ రాసి వచ్చేసామా, ఈ సిస్టమ్ అలవాటైపోయింది. ఇప్పుడు లేటెస్ట్గా అయితే అసలు ఇంటర్నెట్లో క్వశ్చన్ పేపర్స్ని మాత్రమే తీసుకుంటున్నారు. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అడిగే క్వశ్చన్స్లో పది ఉంటే దాంట్లో రెండు మూడు ఖచ్చితంగా వస్తాయి అనేది భ్రమ. అయితే సిబిఎస్ఈ వాళ్ళు ఏంటి అంటే ఈ సిస్టాన్ని పోగొట్టాలి అంటే మాత్రం మనం ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ వైపు మళ్ళీ స్టూడెంట్స్ వ్యూ మారాలి అని అంటే టెక్స్ట్ బుక్స్ని అలౌ చేసి ఎగ్జామినేషన్లో రాపిస్తే ఎలా ఉంటుంది అంటే క్వశ్చన్ పేపర్ ఇస్తారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తారు, ఆ క్వశ్చన్కి తగిన ఆన్సర్ ఎక్కడ ఉందో టెక్స్ట్ బుక్ వెతికి రాయాల్సి ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా ఈ గైడ్ సిస్టమ్, ఈ ఆల్ ఇన్ వన్ సిస్టమ్స్, ఈ స్పెషల్ డివిజన్ సిస్టమ్స్ను ఈ ఏవైతే ఉన్నాయో బండిల్స్, వాటిని నెగ్లెక్ట్ చేసి కంప్లీట్ టెక్స్ట్ బుక్ వైపు స్టూడెంట్ తన అవగాహన పెంచుకోవడానికి, కాన్సన్ట్రేషన్కి ఉపయోగపడుతుంది. కంప్లీట్ టెక్స్ట్ బుక్ రీడ్ చేసిన వాళ్ళే అప్పుడు ఎగ్జామ్ రాయగలరు. ఎందుకనంటే ఈ ఇచ్చిన క్వశ్చను ఆ టెక్స్ట్ బుక్లో ఏ టాపిక్ ఎక్కడ ఉందో చదివితే తప్ప తెలియదు. సో ఆ సిస్టానికి రూపకల్పన చేసే దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. మొత్తానికి పరీక్షా సమయంలో టెక్స్ట్ బుక్స్ని ఎలా చేసి ఎగ్జామ్ రాస్తే ఎట్లా ఉంటుంది, ఆ ప్రక్రియను అవలంబించే దిశగా సిబిఎస్ఈ వాళ్ళు అడుగులు వేస్తున్నారు. చూద్దాం, ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పులు అనేవి చాలా మంచిదే. నిజంగా టెక్స్ట్ బుక్ అలౌ చేయడం అనేది కొంతమందికి అది నచ్చినప్పటికీ చూసి రాసాం కాపీ ఏ కదా అని అనుకోవచ్చు. కానీ వాడు అసలు టెక్స్ట్ బుక్ మొత్తం రివిజన్ చేస్తే తప్ప ఆ క్వశ్చన్కి ఆన్సర్ దొరకదు. లాజికల్ పాయింట్ని బేస్ చేసుకున్న వాళ్ళు ఈ ప్యాటర్న్ని రన్ చేయాలనుకుంటున్నారు. ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇది టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.